గ్రామ పంచాయతీకి సంబంధించిన యువకులకు అందరు కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా మీ గ్రామం ఆదర్శంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ కిరాణా షాపులు కూడా బంద్ ఉంటాయి, కానీ మద్యం షాపులు ఎప్పుడు చూసినా కానీ ఓపెన్ ఉంటున్నాయి. 1 గంట రాత్రి, 2 గంటల రాత్రి వెళ్ళి డోర్ కొడితే హోటల్ ఇస్తారు ఏ ఊర్లో కూడా. మీ ఊర్లే మద్యపాన నిషేధం చేశారంటే మీరు అందరు కూడా ఆదర్శంగా నిలిచారు. కాబట్టి ఈ మద్యపాన నిషేధం ఇదే విధంగా కొనసాగాలి. ఎవరు కూడా మద్యం పానీయాలకు ఎవరు కూడా బానిసలు కావద్దు.
స్పోర్ట్స్ ఆడుతున్నాయి, క్రికెట్ లీగ్స్ ఆడుతున్నాయి, ప్రతి స్పోర్ట్. అమెరికా పోయిన టెన్నిస్ ఆడినాం, బాస్కెట్బాల్ ఆడినాం. సో టైం దొరికినప్పుడు స్పోర్ట్స్ ఆడాలి, టైం దొరికినప్పుడు ఇంట్లో పని చేయాలి. ఏం టైం ఫ్రీ ఉన్నామంటే పుస్తకాలు తీసి చదువుకోవాలి. సో ఈ మూడు మీరు అందరు గుర్తుపెట్టుకొని ఒక ప్లాన్గా ఇంప్లిమెంట్ చేసుకొని ముందుకు పోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.